అమ్మ ప్రేమను సెంటిమెంట్గా పెట్టుకున్న యువకుణ్ణి ఆ సెంటిమెంటే రాత్రికి రాత్రి కోటీశ్వరుణ్ణి చేసింది. రెండు వందల నలభై కోట్ల లాటరీని జాక్పాట్ కొట్టేలా చేసింది. అయితే ఓవర్ నైట్ అంత అదృష్టాన్ని అందుకుంది ఎవరో కాదు, ఏపీకి చెందిన ఓ కుర్రాడు. దీంతో అతని పేరు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా లక్కీ మ్యాన్గా వైరల్ అవుతుంటే అతడు గెలిచిన యుఏఈ లాటరీ చరిత్రలోనే అతిపెద్ద బహుమతిగా రికార్డుల్లోకి ఎక్కి అమ్మ పుట్టిన తేదీలో కేవలం రెండు నెంబర్లను లాటరీ నెంబర్లో చేర్చినందుకే ఇంతటి అదృష్టం వచ్చిందని ఆ కుర్రాడు చెబుతున్నాడు. అయితే లాటరీ గెలిచానని తెలిసి తర్వాత డీప్ షాక్లోకి వెళ్ళిన అతడు కలనా లేక నిజమా అని నమ్మలేకపోయాడట. ఇంతకీ ఆ కుర్రాన్ని రాత్రికి రాత్రి కోటీశ్వరుని చేసిన తన తల్లి పుట్టినరోజు డేట్లోని ఆ రెండు నెంబర్లేంటి? వచ్చిన ఆ డబ్బుతో ఆ కుర్రాడు చేయబోయేది ఏంటి? తెలుసుకోవాలంటే let's watch this story. U A E lottery చరిత్రలోనే అతిపెద్ద జాక్పాట్గా నిలిచిన వంద మిలియన్ దిర్హాములను అంటే సుమారు రెండు వందల నలభై కోట్లు గెలుచుకొని వార్తల్లో నిలిచేలా ఓ కుర్రాన్ని అతడి తల్లి ప్రేమ చేసింది. ఆ లక్కీ మ్యాన్ పేరే అనిల్ కుమార్ బొల్లా. ఏడాదిన్నర క్రితం అనిల్ యుఏఈలో వెళ్లి ఉద్యోగం చేస్తున్నాడు. అయితే లాటరీ కొనే అలవాటు ఈ ఇరవై తొమ్మిదేళ్ల యువకుడి జీవితాన్ని ఒక్క రాత్రిలో పూర్తిగా మార్చేసింది. అతన్ని ఇప్పుడు యుఏఈ దేశంలోనే అతిపెద్ద ధనవంతుల్లో ఒకరిగా నిలిచేలా చేసింది. ఆంధ్రప్రదేశ్కు చెందిన అనిల్ కుమార్ చాలా కాలంగా అబుదాబిలో ఉంటున్నాడు. ఈ నెల పద్దెనిమిదిన జరిగిన లక్కీ డే డ్రాలో విజేతగా నిలిచాడు. అందులో యుఏఈలోనే రికార్డు స్థాయిలో వంద బిలియన్ దిర్హామ్స్ గెలుచుకున్నట్టుగా ఆ లాటరీ సంస్థ వెల్లడించింది. అయితే అనిల్ కుమార్ మాత్రం ఇందులో తన ప్రత్యేకత ఏమీ లేదని, అందరిలాగానే టికెట్ కొన్నానని అంటున్నాడు. తాను ఈజీ పిక్ ఎంపికను ఉపయోగించానని, డే సెట్ నుంచి కంప్యూటర్ ద్వారా ఆటోమేటిక్గా నెంబర్లను ఎంచుకున్నానని, మంత్ సెట్ నుంచి మాత్రం తన తల్లి పుట్టిన నెల అయిన పదకొండవ నెంబర్ను ఎంచుకున్నానన్నాడు. అదే తన విజయం వెనుక ఉన్న రహస్యమని చెప్పాడు. దీంతో పాటు తాను ఒకే లావాదేవీలో పన్నెండు టికెట్లు కొనుగోలు చేయడం కూడా విజయానికి కారణమని అంటున్నాడు. అయితే జాక్పట్ గెలిచారంటూ కాల్ వచ్చినప్పుడు తాను ఏమాత్రం నమ్మలేకపోయానని, షాక్ అయ్యానని అంటున్నారు అనిల్ కుమార్.
ఇక ఇదిలా ఉంటే మన దేశంలోలా యుఏఈలో లాటరీపై ఎలాంటి ఆదాయపు పన్ను ఉండదు. దీంతో అనిల్ కుమార్కు లాటరీ గెలిచిన ఫుల్ అమౌంట్ అంటే రెండు వందల నలభై కోట్లు వస్తాయి. మన దగ్గరైతే ఎవరైనా ఇంత పెద్ద మొత్తం గెలిస్తే దాదాపు ముప్పై శాతం ఫ్లాట్ ఫండ్ సర్చార్జ్ సెస్ రూపంలో సుమారు ఎనభై ఆరు కోట్లకు పైగా ప్రభుత్వానికి చెల్లించాల్సి వచ్చేది. పన్నులన్నీ పోగా విజేతకు దాదాపు నూట యాభై నాలుగు కోట్లు మాత్రమే చేతికందేవి. ఇన్ని కోట్ల డబ్బును తెలివైన పెట్టుబడులు పెట్టడంతో పాటు తన చిరకాల కోరికైన సూపర్ కార్ కొంటానని చెబుతున్నారు అనిల్. అదేవిధంగా తన ఫ్యామిలీని కూడా యుఏఈకి రప్పించుకుని వాళ్ళతో ఆనందంగా గడుపుతానని అంటున్నారు. అయితే అందులో నుంచి కొంత మొత్తాన్ని చారిటీకి కూడా ఇస్తానని అనిల్ తన దాతృత్వాన్ని చాటుకున్నారు. మొత్తానికి యుఏఈ చరిత్రలోనే అతిపెద్ద భారీ లాటరీ గెలిచిన వ్యక్తిగా అనిల్ కుమార్ బొల్లా నిలిచారు. అతని అదృష్టాన్ని చూసి నెటిజన్లు లక్ అంటే ఇదిరా అని కామెంట్స్ పెడుతున్నారు.